నమస్కారం, मैं విజయ్ కుమార్ గంట. దేశ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ రాజీనామా చేశారు. అనారోగ్య కారణాలతో ఆయన రాజీనామా చేశారు. అంతకుముందు ఈ దేశానికి రాష్ట్రపతులుగా చేసినటువంటి వివి గిరి, వెంకట్రామన్ ఉపరాష్ట్రపతులుగా చేస్తూ ఉండగానే తమ పదవులకు రాజీనామా చేశారు. వాటి కారణాలు వేరే. సరే, ఇప్పుడు ఇక జగదీప్ ధన్ఖడ్ రాజీనామా చేసినప్పుడు మనం ఆయన గురించి మాట్లాడుకోవాలంటే బహుశా ఒక ఉపరాష్ట్రపతిపై అభిశంసన అనేది ప్రతిపాదనకు రావటం ధన్ఖడ్ తోటే కీలకంగా ప్రారంభమైంది. ఎందుకు అలా జరిగింది అని గమనించినప్పుడు దాదాపు అధికార పక్షాన్ని ఢీకొనే రీతిలో ఒక దశలో మెజార్టీలో ఉన్నటువంటి విపక్ష సభ్యుల నోరు కట్టేయటంలో ధన్ఖడ్ బహిరంగంగానే తన వైఖరిని స్పష్టం చేసేవాడు. ఎన్డీఏ పక్షం నుంచి ఉపరాష్ట్రపతిగా ఎన్నికైనటువంటి ధన్ఖడ్ తన పూర్వ రాజకీయ వాసనలను ఎప్పుడూ మర్చిపోలేదు, వాటితోటే వ్యవహరించేవాడు. సరే, ఉపరాష్ట్రపతిగా రాజ్యసభ చైర్మన్గా ఉన్న వాళ్ళ మీద అనేక రకాలైనటువంటి విమర్శలు వచ్చినా ఆయా పరిధిలో చెయ్యాలి కాబట్టి చేశారనుకునేవాళ్ళం. కానీ ఈయనైతే చాలా స్పష్టంగా తన ప్రభుత్వ అనుకూలతను వ్యక్తం చేసేవాడు. బయట చోటు చేసుకున్నటువంటి రాజకీయ పరిణామాల మీద కూడా కామెంట్ చేసేవాడు. కొన్ని విషయాల్లో, చాలా అభ్యంతరకర విషయాల్లో ఆయన చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం కూడా లేపాయి. విపక్షాలు పెట్టినటువంటి తీర్మానాల విషయంలో కూడా ఆయన అలాగే వ్యవహరించేవాళ్ళు. నిలబెట్టి మరీ విపక్షాలపై అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నటువంటి అధికార పక్ష సభ్యులకు ఆయన వత్తాసు పలికారన్నది రికార్డ్ రికార్డులు పరిశీలిస్తే రికార్డులు పరిశీలిస్తే అర్థమవుతుంది. ఏదేమైనప్పటికీ ఆయన అనారోగ్య కారణాలతో రాజీనామా చేశారు. ఆయన ఆరోగ్యం మెరుగుపడాలని, ఆయన స్వాంతన పొందాలని.